Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాం. పక్షిరాజులో నుండి చాలామంది అనేకమైన ఆత్మీయ విషయాలు నేర్చుకొని బలపడుతున్నామని మీరు తెలియజేస్తున్న మెసేజ్ను బట్టి ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు మరొక రెండు విషయాలు పక్షిరాజులో నుండి మీ ముందు ఉంచాలని ఆశిస్తున్నాను. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు, వారు పక్షిరాజుల వలె పైకెగిరిపోదురు అనే మాట అక్కడ మనం గమనించాలి. పక్షిరాజు మినిమం డెబ్బై సంవత్సరాలు జీవిస్తుంది. అయితే నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ గ్రద్ద పరిస్థితి చాలా గడ్డుగా ఉంటుంది, కష్టంగా తయారవుద్ది, ఎగరలేని పరిస్థితి. అప్పుడు ఏం చేస్తుందో తెలుసా పక్షిరాజు? దాని ముక్కు దాని వైపు వంగి ఉంటుంది, అనగా తన ఛాతీ వైపుకు వంగిపోయి ఉంటుంది ముక్కు. దాని రెక్కలు బలహీనంగా బరువుగా ఉంటాయి, ఛాతీ దాని ఈకలు ఒత్తుగా ఉంటాయి, ఎగరలేని పరిస్థితి. కాళ్ళ గోళ్ళు కూడా ముడతలు పడి చాలా బలహీనంగా ఉంటాయి, పట్టు తప్పి పట్టుత్వం కోల్పోతూ ఉంటుంది. అలాంటి పరిస్థితులలో అది అలాగే ఉంటే కొన్ని రోజులకు చనిపోతుంది. అలా చనిపోకుండా ఉండడానికి అది ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటుంది. ఏమిటి ఆ కఠినమైన నిర్ణయం? ఒక కొండ శిఖరాన్ని చేరుకుంటుంది. తన ముక్కును కొండకు వేసి కొట్టుకొని తన వైపు తిరిగి ఉన్న ముక్కును సాపుగా తిన్నగా చేసుకుంటుంది. వంగిపోయిన ముక్కును స్ట్రైట్గా చేసుకుంటుంది. తర్వాత తన శరీరం మీద ఉన్న ఈకలన్నీ పీకేసుకుంటుంది. తన గోళ్ల మీద ఉన్న చర్మాన్ని సహితం లాగేస్తుంది. మాంసం ముద్దలాగా తయారవుద్ది. ఈ రీతిగా తను కోల్పోయిన ఈకలని బలాన్ని పొందుకోవడానికి కొండ శిఖరం పైనే ఐదు నెలలు ఉంటుంది. మినిమం నూట యాభై రోజులు అక్కడే ఉంటుంది. అప్పుడు కానీ మరలా క్రొత్త ముక్కు, క్రొత్త గోళ్ళు, క్రొత్త ఈకలు వచ్చి యవ్వనంలాగా తయారవుతుంది. మళ్ళా నలభై ఏళ్ళ నుంచి డెబ్బై ఐదేళ్ల వరకు ఇక ఈజీగా చక్కగా ఎగురుతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు విశ్వాసులు కూడా నూతన బలం రావాలి అంటే కొద్దిగా శ్రమలు ఉండాలి. శ్రమలు లేకపోవడమే జీవితంలో ఆనందాన్ని మనము పొందుకోలేకపోతున్నాము. కనుక జీవితంలో కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు మనం వీటన్నిటినీ కూడా తట్టుకోగలిగితే ప్రస్తుతం ఉన్న నిందలు కావచ్చు, అవమానాలు కావచ్చు, లేదా మన కష్టాలు కావచ్చు, ఇవన్నీ ఓపికతో తట్టుకున్నాం అనుకోండి, ఇది ఒక టైం అన్నమాట. ఆ తర్వాత పక్షిరాజు ఎలాగుందో మరలా మనం అలా తయారవ్వగలము. పక్షిరాజు యవనము వలె నీ యవనమును క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుచుచున్నాడు ఆయన. నూట ఐదో నూట మూడో కీర్తన ఐదో వచనంలో. పాత జ్ఞాపకాలన్నీ, ప్రాచీన స్వభావం అంతా పోయింది గ్రద్దలేక క్రొత్త పక్షి. అలాగే నీ జీవితంలో పాతవన్నీ పోవాలి, నూతనంగా తయారవ్వాలి మీరు. నూతనమైన ఆలోచనలు, నూతనమైన తలంపులు, నూతనమైన ప్రార్థనా జీవితం మీకు ఈ ఉదయకాలం మందు కావాలి. పాత విషయాలన్నీ విడిచిపెట్టేయండి. ఇక ఈరోజు నూతనంగా జీవించడానికి ఇష్టపడండి. ప్రియ దేవుని బిడలారా, ప్రభు మిమ్మల్ని పక్షిరాజులాగా ఆ నూతన యవనాన్ని ఆత్మీయ స్థితిలో, ఇప్పుడు ఒకవేళ మీరు ఆత్మీయ స్థితిలో పాతికేళ్ళు అయిపోయిందా, ఆ భక్తిలో ముసలోళం అయిపోయామని అనుకోమాకండి. మీరు యవ్వనంగా తయారవ్వాలి ఆత్మీయ స్థితిలో, ఆత్మీయ స్థితిలో ప్రార్థనలో. ఒకప్పుడు మీరు ప్రార్థనలోకి వచ్చినప్పుడు ఎంత ఆసక్తిగా, ఎంత విశ్వాసంగా, ఎంత ప్రార్థనగా, ఎంత చురుగ్గా ఉన్నారు. మళ్ళా స్టార్ట్ చేయండి, ప్రభు మీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఎవరైనా ఆత్మీయ జీవితంలో ఈ ఉదయకాలమందు పక్షిరాజులాగా ప్రభువా వృద్ధాప్యానికి చేరిపోయిన ఆ మైండ్ సెట్ ఉందేమో, ఇంకా మేము ఇంతకాలం ప్రార్థించాం, ఏం ప్రార్థిస్తాం, ఇంతకాలం నుండి దేవుడికి ఇస్తున్నాం, ఏమిస్తాం, ఏం వెళ్తాం మందిరానికి అని చల్లారిపోయిన స్థితిలో ఉంటే, పక్షిరాజు మళ్ళా ఎలా తయారవుతుందో మీ బిడను కూడా ఆత్మీయ స్థితిలో ఆ విధంగా నూతనమైన యవనాన్ని బిడలకివ్వండి. మొదటి ప్రార్థన, మొదటి ఆసక్తి, మొదటి పరిచర్య, మొదటి విశ్వాసం, మొదటి పట్టుదల, ఆత్మీయత విషయంలో పౌరుషం మీ బిడలకి దయచేయమని. కాలేబు ఏ విధంగా ఎనభై ఐదు ఏళ్ళు వచ్చినా కానీ మరి మోషే మాట ఆ రోజు ఎలా విన్నానో సేవకుడి మాట ఇప్పటికీ అలాగే వింటున్నా. ఆయన ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళా నలభై ఐదేళ్ల వయసులో, ఎనభై ఐదేళ్ళు వచ్చాక కూడా అలాగే వెళుతున్నా అని ఎలా అన్నాడో, ఈ రోజున సీనియారిటీ పెరిగినా కానీ ఆత్మీయ స్థితిలో అదే విధేయత, అదే విశ్వాసము బిడలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ పక్షిలో నుండి కొన్ని కొన్ని విషయాలు మేము ఆత్మీయంగా బలపడుతున్నాం, ముందుకు నడిపిస్తున్నందుకై వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ఎవరైతే ఏ కుటుంబంలోనైతే నాయన ఈ ప్రార్థన ఏకీభిస్తున్న వారిలో అయ్యా పక్షిరాజులాగా వారి యవనాన్ని నుంచి ఆత్మీయ స్థితిలో ఇది మొదలుకొని మీరు ఆఖరి వరకు ఇదే మంట వారి జీవితాలలో దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నెమ్మది ఇవ్వండి, దీవెన దయచేయండి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
అలాగే నాయన ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా దీవించి, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలను దీవించి నూతన ఆయుష్, నూతన బలము, నూతన ఆరోగ్యం ఇచ్చి మీ సేవ కొరకు వారిని ప్రభు మీ పరిచర్యలో ముందుకు నడిపించుకోండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you మీ అందరికీ.